నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, దత్తుడి గురించి మాట్లాడుతూ ఉన్నా, దత్తుడి గురించి వింటూ ఉన్నా, తెలుసుకుంటూ ఉన్నా చాలా సంతోషం అనిపిస్తుంది. దగ్గర అయ్యే ప్రయత్నం చేయాలి అని ఖచ్చితంగా అనిపిస్తుంది.
అవును.
ఇలా అనిపించటం స్వామి అనుగ్రహం ఖచ్చితంగా.
<chuckles>
అయితే మొగలిచెర్ల దత్తాత్రేయుల వారి గురించి ఒక్కసారి ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నారు మీరు, చెప్పాలి ప్రేక్షకులకి అని. ఎటకేలకు చెప్పేటటువంటి రోజు వచ్చింది. వినే భాగ్యం కూడా మాకు కలిగింది. చెప్తారా?
మనము ముందు అసలు స్వామి నా జీవితంలోకి ఎలా వచ్చారు, నాకెలా అసలు పరిచయం అయింది అనే దాని మీద మీకు చెప్తాను. ఎప్పుడైతే దత్తాత్రేయ స్వామి గురించి మనం దండం పెట్టుకుంటుంటామో, శ్రీపాదుల వారి గురించి దండం పెట్టుకుంటుంటామో, ఆయన పరంపర అనేది మనకు ఆటోమేటిక్గా మన దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలా వచ్చే సాధనం ఏంటి అని అంటే మన దగ్గర ఉన్న మొబైల్, మన సెల్ ఫోన్. ఏదో నేను ఫేస్బుక్లో చూస్తుంటే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి లీలలు అని చెప్పి వచ్చేది. దత్తాత్రేయ స్వామి వారు అని చెప్పి ఈయన ఫోటో ఉంటే ఎవరు లేని నేను మామూలుగానే ఎప్పుడన్నా చదువుకుంటూ వెళ్ళేదాన్ని. అంతగా మరి ఎవరు అనేది ఖచ్చితంగా చూడాలి అని నేను అనుకోలేదన్నమాట. అనుకోకపోయేసరికి ఒకళ్ళు లీల రాశారనమాట. ఏమని అని అంటే, వాళ్ళ పెద్ద బాబు ఎప్పుడు కూడా డ్రింక్ చేస్తూ ఉంటాడు, చిన్న అబ్బాయి మంచి పొజిషన్లో ఉన్నాడు, ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరిని సమానంగానే పెంచాం, చక్కని చదువులు చదివించాము, ఎందుకు ఈ బాధ మనకి, వాడు ఎందుకు అలా తయారయ్యాడు అని చెప్పి ఆ తల్లిదండ్రులు బాధపడి మొగలిచెర్ల వెళ్ళారట. వెళ్ళి అక్కడ నిద్ర చేసి వచ్చేసరికి, ఇంటికి వచ్చేసరికి ఆ పెద్ద పిల్లవాడు తాళం వేసిన ఇంటి ముందు కూర్చుని ఉన్నట్ట. మంచి డ్రెస్, సూటు బూటు వేసుకుని నీట్గా రెడీ అయ్యాడు. ఏంట్రా ఏంటి ఇలా వచ్చావు, మేము ఊరెళ్ళామని తెలీదా అంటే, మీరు ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నానమ్మా, ఇవాళ ఖచ్చితంగా వస్తారని చెప్పారు కదా అని వచ్చాను, నేను ఇంకా తాగనమ్మా, నేను మంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యానని చెప్పాట.
బాబా, ఏమిటి దర్శనం చేసుకున్నంత మాత్రాన
అసలు దర్శనం చేసుకున్నంత మాత్రమున.
ఎక్కడ దాకా మొగలిచెర్ల?
మొగలిచెర్ల మాల్యాద్రి కొండ అంటాం చూసామా, మాలకొండ అని అంటాం, ఆ పక్కనే మొగలిచెర్ల ఉంటుంది అనమాట. అయితే అక్కడ అలా అనుకున్నప్పుడు ఏమైంది, అది విన్న తర్వాత అవునా ఇంత పవర్ ఉందా అనుకున్న తర్వాత నాకు అసలు ఒక్క కథ కూడా రావడం మానేసింది. ఆయన గురించి తెలియక మునుపు అన్ని చాలాసార్లు మనకి హింట్ ఇచ్చారు కదా. ఎప్పుడైతే తెలుసుకున్నానో టోటల్గా కట్ అయిపోయింది. అసలు ఒక్కటి కూడా మొగలిచెర్ల గురించి ఒక కథ రావడం కానివ్వు, రాకపోతే ఏముందిలే. ఒక్కొక్కసారి ఈయన చాలా పవర్ఫుల్ మన అహంకారాన్ని కట్ చేయడంలో.
ఓ ఓ
ఓకే, అక్కడ రాకపోతే ఏముంది, మనం నెట్లో చూసుకుందాం, గూగుల్లో సెర్చ్ చేద్దాం, ఫేస్బుక్లో మళ్ళీ సెర్చ్ చేద్దామని మొగలిచెర్లని కొట్టినా ఎంత టైప్ చేసినా సెర్చ్లో దొరకనే దొరకట్లేదు పద్మిని. అసలు తెలుగులో పోనీ తెలుగులో సెర్చ్ చేస్తే దొరుకుతుందేమో అనుకుని టైపింగ్ తెలుగులో టైప్ చేసినా కూడా రావట్లేదు. ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అని చెప్పి చాలా బాధపడ్డాను. బాధపడి ఎందుకో తెలియట్లేదు అని చెప్పి నీకు గుర్తుండే ఉంటుంది, ఒక సంవత్సరం క్రితము నాకు రావడం లేదు పద్మిని, ఆయన గురించి చెప్దాం అనుకుంటే ఏం తెలియట్లేదు అని చెప్పడం నీకు జరిగింది కదా.
అన్నారు. అన్నారు.
ఇక్కడి నుంచి నేను మెట్రోలో వెళ్ళేటప్పుడు కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను, స్వామి మీరెవరో తెలియనప్పుడు మీ గురించి చూయించారు, చదువుతూ ఉన్నాను, అంత శ్రద్ధ వహించలేదు అన్నమాట వాస్తవం. ఎప్పుడైతే నేను శ్రద్ధ వహించి అవునా ఆయన గురించి తెలుసుకున్నాము అని చెప్పి నేను అనుకున్నప్పుడు మీ గురించి చెప్పకపోవడము అనేది మీకేమైనా కోపం వచ్చినా లేకపోతే నన్ను ఏమన్నా పరీక్షించదలుచుకున్నా నన్ను క్షమించండి. అదేదో నేను కావాలని చేసింది కాదు. నా జీవితంలో జరిగిన కొన్ని కొన్నిటి గురించి అమ్మో జాగ్రత్తగా ఉండాలి అని అనుకున్న జాగ్రత్త వహించడమే తప్పించి అది అహంకారం అని మాత్రం మీరు అనుకోవద్దు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా. 2 నిమిషాలకి మొగలిచెర్ల ఊరు ఇది, దీని ఫోన్ నెంబర్ ఇది అని చెప్పి నాకు మొబైల్లో వచ్చింది. అప్పుడు అనుకున్నా, ఆహా మనం ఆధ్యాత్మికంగా మనం ముందుకు వెళ్ళాలి అని అంటే గనక ఇది ఒక మెట్టు మనకి, ఈయన గురించి చెప్పడం అని కానీ తెలుసుకోవడం అని కానీ చాలా మొదటి మెట్టే.
గుర్తొచ్చింది.
ఇంకా మనకి ఇంకా ఇంకొంచెం మెట్టు మనం పైకి వెళ్తామని చెప్పి నాకు అనిపించింది.
వెంటనే ఫోన్ కూడా చేసి చెప్పారు నాకు.
అవును.
నాకు గుర్తొచ్చింది ఇప్పుడు.
<chuckles> ఆ!
కరెక్ట్.
<chuckles> అట్లా అలా అయిన తర్వాత ఇంకా ఒక్కొక్కటి ఒకటి తెలుసుకోవడము ఆయన గురించి. ఆయన అవధూత, ఆయన చాలా చిన్న వయసులోనే సమాధి, ఓన్‌గా సమాధి చెందారనమాట ఆయన. ఇలాంటివన్నీ ఇలా విన్న తర్వాత నాకు చాలా అనిపించింది, వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకోవడము. అలాగే నేను ఒక పని మీద అని చెప్పి నేను దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను, నాకెందుకో వెళ్ళాలనిపిస్తుంది, 7 రోజులు నేను అక్కడే ఉంటాను అని చెప్పాను, నన్ను గుర్తుందా? అప్పుడు వెళ్ళినప్పుడు వెళ్ళే ముందు నాకు ఈయనది ప్రసాదమును ఈయన చరిత్ర నాకు వచ్చిందనమాట.
బా
ఇప్పుడు బయలుదేరుతున్నానంటే ఒక గంటలో వచ్చింది నాకు ఈయన ప్రసాదం అని బుక్ అది వచ్చింది.
బా
అక్కడికి వెళ్ళిన తర్వాత దత్తాత్రేయ స్వామి వారి, శ్రీపాద శ్రీవల్లభులు, నృసింహ సరస్వతి స్వామి వారి సన్నిధిలోనే ఈ బుక్ చదవడం జరిగింది.
బా బా బా.
<chuckles> తప్పకుండా చెప్తాను.
మరి చెప్తారా స్వామివారి వైభవం? అలాగే అది ఆంధ్రప్రదేశ్లోనే ఉండటం అనేది మన భాగ్యంగా మనం ఖచ్చితంగా అనుకోవాలి.
ఇది చెప్పే ముందు నేను మాత్రం ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మీరు చూస్తే గనక మన లక్ష్మీ నరసింహస్వామికిను దత్తాత్రేయ స్వామి వారి అవధూతలకి చాలా దగ్గర కనెక్షన్ ఉంది అనేది గట్టిగా నమ్మండి.
స్వామే అవధూతలుగా అవతరిస్తారనేది కూడా గట్టిగా నమ్మండి. అవినాభావ సంబంధం ఉంది అని ఖచ్చితంగా నమ్మండి. మీరు శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో కూడా నరసింహ సరస్వతి అవతారాలు గురించి చెప్తూ ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో నృసింహస్వామి గురించి ఇన్ని అవతారాలు అని చెప్పి రాసి అందరి అవతారాల్లోనూ నేను ఉన్నానని చెప్పి స్వామి చెప్తారు. అలాగే నృసింహ సరస్వతి అవతారంగా నరసింహ అన్న పేరు, అలాగే సరస్వతి అన్న పేరుతో నేను మళ్ళీ పుడతానని చెప్తారు. ఆయనే నరసింహస్వామి అవతారంగా మనం భావించాలి. ఇక్కడ కూడా నరసింహస్వామికి ఏముంది అని అంటే స్వామివారు మాలకొండ అని అంటారు. మాలకొండయ్య అని మన లక్ష్మీ నరసింహస్వామిది పెద్ద గుడి ఉందన్నమాట కొండపైన, మాలకొండలో ఉంది. అదేంటంటే శనివారం మాత్రమే ఓపెన్ ఉంటుంది గుడి. అక్కడ ఆ గుహల్లో స్వామివారు తపస్సు చేసుకునేవారు అనమాట ఈ అవధూత గారు. ఆయన పేరు శ్రీ వేణుగోపాల స్వామి పూర్వనామము. ఈ నిజంగా చాలా అదృష్టవంతులు అనమాట శ్రీ పవని శ్రీధర్ రావు గారు, అలాగే నిర్మలా ప్రభావతి గారు, ఇద్దరు కూడా భార్యాభర్తలు. నిజంగా పార్వతీ పరమేశ్వరులు అని చెప్పచ్చు అనమాట. అత్రి అనసూయలు ఎంత అంటే అదృష్టవంతులు, వీళ్ళు కూడా అంతే అదృష్టవంతులు అని ఖచ్చితంగా చెప్పచ్చు.
వారికి పుట్టారా?
వాళ్ళకి కనిపించారు అనమాట.
కనిపించారు.
వీళ్ళ పిల్లలతో సమానంగా చూసుకున్నారు వాళ్ళు.
ఓకే.
ఇంకా అసలు మనం మానవ మాత్రంలో మనం ఇలా చేయలేము అసలు ఎవరికి సేవ కూడా అనమాట. అక్కడ వీళ్ళు ఏంటంటే ఈయన దగ్గరగా అక్కడ జాబ్ చేస్తూ ఉండేవారు అనమాట. ఈయన మనం ఇప్పుడు ఎవరైతే మన శ్రీధర్రావు గారు చెప్పారో అక్కడ జాబ్ చేస్తూ ఉండేవారు. దాని పరంగా అని చెప్పి మాలకొండకు కూడా వీళ్ళు దగ్గర కాబట్టి, వీళ్ళ మొగలిచెర్ల ఊరికి దగ్గర కాబట్టి వీళ్ళు వెళ్తూ ఉండేవారు అనమాట. ఎవ్రీ శనివారం వెళ్తూ ఉండేవాళ్ళు. అలా వెళ్ళినప్పుడు మీకు అక్కడ కొండల్లో గుహలు ఉంటాయన్నమాట. పార్వతీదేవి గుహ దగ్గర స్వామివారు వీళ్ళకి కనిపించడం, వీళ్ళతో మాట్లాడడం అనేది జరిగింది. ఫస్ట్ ఈయన కనిపించినప్పుడు ఈయన అడుగుతారనమాట. మీరు అడుగుదాం అనుకుంటే ఈయన పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు గుహలో, ఈయనకు మళ్ళీ కనిపించరు. రెండోసారి కనిపించినప్పుడు నేను మౌనవ్రతంలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను నీతో అని చెప్పి చెప్తారు. చెప్పినప్పుడు ఈయన ఇంటికి వచ్చి భార్యతో డిస్కస్ చేస్తారు, మనం వెళ్దాము అని చెప్పి ఈవిడ్ని కూడా తీసుకొని వెళ్తారు. ఈవిడ నాకు నేను పూజ అది చేసుకుంటాను అని చెప్పినప్పుడు మీరు ఏది చదవండి అని అంటారు. ఆవిడ ఏమీ చదవలేకపోతారు, ఒక మాట కూడా రాదనమాట. ఒక లైన్ ఆదిత్య హృదయంలో 2 లైన్లు చదివిన తర్వాత మిగతా ఏది గుర్తుకు రాదు. అంటే నువ్వు ఆ అహంకారంతో నువ్వు చదువుతున్నావు అని చెప్పావు కాబట్టి నీకు గుర్తుకు రాలేదు, ఏది ఇప్పుడు చదువు అంటారు. అప్పుడు మళ్ళీ కరెక్ట్గా చదువుతారనమాట. అలా అహంకారం అంతా కనిపించిన వెంటనే ఫస్ట్ విజిట్లోనే నా అహంకారాన్ని తీసేశారని చెప్పడం. ఈవిడ చెప్తూ ఉంటే మనకి ఆవిడ పక్కనే కూర్చుని మనతో మాట్లాడుతున్నట్టుగా అంత సరళంగా ఉంటుందన్నమాట ఇదంతా కూడా. అలాగే నేను ఈ తప్పు చేశాను, మీరు ఇది చేయకండి, ఇలా నమ్మండి అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే స్వామితో చర్చ స్టార్ట్ అవుతుండే ఫస్ట్ విజిట్లోనే ఆయన అడుగుతారు, నాకు ఒక 5 ఎకరాల స్థలం ఇప్పించండి అమ్మ, నేను అక్కడ ఉండి నేను చేసుకుంటాను అంటే అడుగుతారు.
స్వామి వీళ్ళని అడిగారా? బాబా
అడిగినప్పుడు వీళ్ళు మానవ మాత్రులం కదా, ఇలా అడుగుతున్నారు అలా అడుగుతున్నారు ఏంటా అని చెప్పి డౌట్ ఉంటుంది. కానీ తర్వాత తర్వాత స్వామివారి లీలలన్నీ కూడా వీళ్ళకి తెలుస్తాయన్నమాట. వీళ్ళు ఎంత అదృష్టవంతులు అని అంటే, అయితే ఇంతకీ వీళ్ళని ఎందుకు అడిగారన్న డౌట్ మనకి అవ్వాలి కదా. ఆయనకే చాలా ఉంటుంది, ఉన్న కుటుంబం నుంచి వచ్చారు, ఆయనకే ఆస్తి ఉంటుంది. అంటే ఆయన ఏమంటారో తెలుసా, నా రేపొద్దున్న ఇది నాది అని నా వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇది హక్కుగా భావించవచ్చు, అలా వద్దు, నాకు వేరే వాళ్ళదే, నాకు నేనే దానం తీసుకొని ఉంటే ఇంకా వాళ్ళకి హక్కు ఉండదు కదా.
ఉండదు.
అంటే ఎంత దూరదృష్టి చూడు ఒక యోగిగా ఆయనకి. అలాగే చిన్నప్పటి నుంచి కూడా ఈయన ఎక్కువగా ఆధ్యాత్మికం మీద దృష్టి పెట్టడం, చాలా ఆధ్యాత్మిక బుక్స్ చదువుతున్నప్పుడే కళ్ళు కనపడేవిట. ఏదైనా మామూలుగా చదువుకి సంబంధించిన బుక్ ఓపెన్ చేస్తే ఆయనకి ఏం కనపడేది కాదట. నాకు ఏమిటో ఇవి చదివితేనే నాకు కనపడుతుంది, అది చదువుతుంటే నాకు కనిపించట్లేదు అంటే అన్నగారు తిట్టేవారట. 5 అన్నదమ్ముల్లో ఈయన 4 ఆయన అనమాట. అలాగే ఈయన గురించి మనకి ఈ బుక్లో చాలా వివరంగా రాసి ఉంది. నేను చాలా వివరంగా చెప్తే గనక బుక్ చదవడానికి ఉండదు మనం అని చెప్పి, మీరు చదువుకుంటే ఇంకా ఆనందంగా ఉంటుంది కాబట్టి నేను ఇంకా మీ వివరంగా అవి చెప్పట్లేదు.
సమయం చాలు.
అలాగే వీళ్ళకి ఎలా దీవెన ఇచ్చారు, స్వామివారు వచ్చి వీళ్ళ ఇంటికి వచ్చి ఉంటారన్నమాట. స్వామివారు వచ్చి ఉండి వీళ్ళకి అంటే వీళ్ళు ఆయనను సేవ చేసుకోవడానికి కూడా అనుమతించారు. అలాగే వీళ్ళు 5 ఎకరాల భూమి వీళ్ళు ఎలా ఇచ్చారు ఏమిటి అన్నీ కూడా ఉంటాయి. అంటే బావి తవ్వించడం కానివ్వు, లేకపోతే బావి తవ్వేటప్పుడు నీళ్లు రావన్నమాట. ఎంత తవ్వినా నీళ్లు రావు. లాస్ట్కి ఆయన ఇప్పుడు వస్తాయి అని అనుకున్నప్పుడు ఉవ్వెత్తున ఎగుస్తుందన్నమాట గంగ. అలా పునీతమైన గ్రామం. ఈయన వల్ల ఆ మొగలి చెర్లనే పునీతమైపోయింది అని చెప్పచ్చు. అలాగే అందరి చేత ఎక్కడైనా భగవంతుడు ఒకటే చెప్తాడు చూడు, ఎప్పుడు కూడా పరమాచార్య గారు చెప్తారు చూడు, శ్రీరామనామం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి. అలాగే శ్రీరామనామ తారకం రామకోటి రాయడం మీద కూడా ఈయన చాలా స్పష్టంగా చెప్పారనమాట.
బా
అలాగే అసలు అష్టైశ్వర్యాలు ఏమిటి, అష్టసిద్ధులు అంటే ఏంటి అనేది కూడా కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవధూత లక్షణం దత్తాత్రేయ అవతారం అనేది కూడా మనకి అది చదువుతుంటే అసలు అవధూతలు ఎలా ఉంటారు అనేది కూడా మనకు అర్థమైపోతుంది. ఒక్కొక్కసారి మనం ఎవరెవరినో చూసి వీళ్ళు అవధూతలు అని అనుకోవడము, అనుకున్న తర్వాత కొంతమంది వీళ్ళు అవధూత అని చెప్పి నాలాంటి వాళ్ళు ఎవరైనా చెప్పారనుకో, మీకే అవధూతలాగా కనపడ్డారు, వాళ్ళని తీసుకొచ్చి అవధూతలు అంటారు ఏమిటి అని చెప్పి మనని హేళన చేయడము, ఇలాంటివన్నీ ఉంటాయి.
అనుకుంటాం కదా. అవును, పరిపాటి.
కాబట్టి అవన్నీ ఏం పట్టించుకోకుండా మనకి ఎవరు అవధూతలు అనిపిస్తే వాళ్ళకి సేవ చేయడము అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఈయన ఆవిడకి వీడికి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, సప్తలోకాలు ఎలా ఉంటాయి, అజ్ఞానం అంతా దూరం చేసేస్తారనమాట. ఆవిడకి చెప్పింది చెప్పినట్టుగా గుర్తుండి రాయడం అనేది చాలా గ్రేట్. అలాగే మందిరం కూడా నిర్మించుకుంటారు స్వామి.
అలాగే ఎంత చిన్న పిల్లలాగా ఈవిడ ప్రతీది కూడా స్వామివారికి ఏదైనా కావాలి అంటే చాలు ఈవిడ వెళ్ళిపోయి తెచ్చేస్తారు. అప్పుడు నన్ను నేను కనిపించాను, నాకు నేను కనిపించాను. మనం కూడా అలానే చేస్తాం కదా ఒక్కొక్కసారి. ఈవిడ ఏంటంటే ఒక దగ్గర పులి చర్మం ఉంటుంది అనమాట. ఆ పులి చర్మం కావాల్సి వస్తుంది అనమాట స్వామివారికి. పులి చర్మం కావాలమ్మా, దాని మీదనే ఇంకా కూర్చొని నేను తపస్సు చేసుకోవాలి, అది ఒక్కటి మిగిలిపోయింది, అది అయిన తర్వాత ఇంకా నేను అదేంటి సమాధిలోకి వెళ్ళిపోతాను, జీవ సమాధిలోకి వెళ్ళిపోతాను అంటే ఇప్పుడు బాధపడుతుంది అనమాట.
జీవ సమాధి.
అలా ఎప్పుడు వెళ్ళొద్దు జీవ సమాధిలోకి అది అని చాలా బాధపడతారు అనమాట. కన్న కొడుకులాగా చూసుకుంటుంది ఈవిడ. అని అంటే సరే అమ్మా నాకైతే ఇప్పుడు పులి చర్మం కావాలి అని అంటే ఎవరో ఇంటికో ఈవిడ వెళ్తుంది. వెళ్ళినప్పుడు చుట్టాలింటికి అక్కడ పులి చర్మం కనపడుతుంది. వాళ్ళు వద్దన్నా సరే వాళ్ళు అదేంటి మాకు కావాలి, మాకు ఇది గిఫ్ట్గా పెట్టుకున్నాం, మేము ఇది ఇంట్లో పెట్టుకున్నాం అన్నా సరే ఇది ఆయన కావాలి, గురువుగారికి కావాలి అని చెప్పి ఆవిడే కుర్చీ ఎక్కేసేసి తీసేసేసుకుని, గురువు మీద ప్రేమ అంటే అది నిజంగా తీసేసేసుకుని వాళ్ళు అవాక్ అయిపోయి ఉంటారు అనమాట.
తీసేసుకున్నా.
మీరు చదవండి బుక్, వాళ్ళు అవాక్ అయిన ఫేసెస్ కూడా మీకు కనిపిస్తుంటాయి.
ఎక్కడ దొరుకుతుంది అక్క పుస్తకం?
బుక్ మనకి వాళ్ళ, నేను మీకు చెప్తాను, వాళ్ళకి ఆ నెంబర్కి ఫోన్ చేయండి, బుక్ వాళ్ళే పంపించేస్తారు. మీరు అమౌంట్ పంపిస్తే వాళ్ళు స్పీడ్ పోస్ట్ చేస్తారు. ఇక్కడ బుక్ షాప్స్ లో కూడా ఎక్కువగా స్పిరిచువల్ బుక్స్ అమ్మే చోట కూడా బుక్స్ దొరకడానికి అవకాశం ఉంటుంది.
లేకపోతే అసలు మీ నంబర్కి ఫోన్ చేస్తే మనం ఆ నంబర్ ఇవ్వడానికి ట్రై చేద్దాం.
మన నెంబర్ ఇవ్వడానికి, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఎవరికైనా వాళ్ళు ఫోన్ చేస్తే నేను కొరియర్ చేసేస్తాను.
ఊరికే నంబర్ పెట్టేసి పెట్టడం కరెక్ట్ కాదు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళు ఫోన్ చేస్తారు. షూర్, అదే అదే అది చేయడం బెటర్.
అంతకంటే అదృష్టం ఏముంది ఇంకా. <chuckles> అలాగే అలా తీసుకొచ్చేస్తా.
ఓకే అక్క, <laughs> అద్భుతం అక్క.
నాకు అప్పుడు అనిపించింది అనమాట. అంతకు ముందు రోజు 4-5 రోజుల క్రితమే మనం మన్నెగూడకు వెళ్తున్నాం కదా, వాళ్ళ ఇంట్లో రుద్రాక్ష చెట్టు ఉందన్నమాట. మాకు రుద్రాక్షలు కూడా ఉన్నాయండి, రుద్రాక్షలు తీసానని అంటే నాకు కొన్ని ఇవ్వరు, నేను కొంచెం గానుగాపురంకి ఇస్తాను, స్వామికి ఇస్తాను అని చెప్పి అలానే అడిగాను కదా, నేను కూడా ఇచ్చారు.
ఇచ్చారా?
ఏం చేస్తారు వాళ్ళు, మంచివాళ్ళు, వాళ్ళు కూడా సాధనలో <laughs>
అంటే అదే, లేకపోతే మీరే కోసేసుకుంటారు. ఆవిడ తీసినట్టు మీరే స్వామికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో, మీకోసం కాదు.
అదే ఇవ్వాలని చెప్పి. అట్లానే స్వామివారికి పెద్ద జటాజూటం ఉంటుంది అనమాట. ఎంత జుట్టో చూడసలు, చాలా జుట్టు ఉంటుంది అనమాట ఇదంతా. ఆయనకు ఓపెన్ చేసుకుంటే ఇక్కడ వరకు వస్తుంది జుట్టు. అయితే ఆ జుట్టుని కత్తిరించేసుకుంటారనమాట ఒకరోజు. ఏం చేశారు ఆ జుట్టు నన్ను అడుగుతుంది ఈవిడ. అంటే ఎవరికో ఇచ్చేసానమ్మా అని అంటారు. నాకు ఇవ్వాలి కదా, నేను సవరం చేయించుకుంటాను కదా అని బాధపడుతుంది. ఎందుకంటే ఆవిడ అన్ని పెద్ద పెద్ద సాహితీవేత్త కదా, పెద్ద పెద్ద వాటికి వెళ్తుంది అనమాట. ఆయన పెట్టుకొని వెళ్తే ఇంకా నేను చాలా బాగా మాట్లాడతాను కదా అని ఆవిడకి ఇష్టం. అయితే అది ఒక ఆవిడ దగ్గరికి వెళ్తుంది కదా, లీల చూడు, ఆవిడని పిలిచి అసలు 50 రూపాయలే చాలా ఎక్కువ, అలాంటిది 250 రూపాయలు ఇస్తాను ఆ జట అది నాకు ఇచ్చేసేయని అడుగుతుంది.
తీసేసుకుంటారా?
తీసుకుంటే ఆ అమ్మాయి అంటుంది 250 రూపాయలు ఇచ్చినా నేను ఇవ్వను అంటుంది.
ఇంకా అనుకుంటుంది, ఇంత ఇచ్చినా కూడా ఇవ్వనంటుంది చూడు, అసలు స్వామివారిని అనుకోవాలి, ఆ అమ్మాయికి ఎందుకు ఇవ్వాలి, నాకు ఇవ్వాలి కానీ అని అనుకుంటుంది అనమాట. అనుకొని భర్త 250 అనేసరికి ఆయనకు బాధ అనిపిస్తుంది. ఆ రోజుల్లో చాలా ఎక్కువ 250 అంటే.
ఎక్కువ కదా.
అని అంటే ఆ అమ్మాయి ఇక్కడ నిద్ర పట్టదట. వెళ్ళు వెళ్ళి ఆవిడకి ఇచ్చేసాయి అన్న మాటే వినపడుతోందంట. పొద్దున్న ఎప్పుడవుతుందా అని అనుకున్నాను, ఇదిగో నాకు ఇది వద్దు, మీ 250 కూడా వద్దు, ఈ జుట్టు మీరే తీసుకోండి అని చెప్పి ఇచ్చేస్తే ఈవిడ సవరం అది చేయించుకుంటారు. ఆ తర్వాత చాలా పెద్ద పెద్ద సాహితీ వాటికి వెళ్ళడము, ఆవిడ చాలా అనర్గళంగా మాట్లాడడము, ఇదివరకంటే మీరు ఇప్పుడు ఇంకా చాలా బాగా మాట్లాడుతున్నారండి అని నలుగురు ఆవిడని ప్రశంసించడము, ఇది స్వామివారి అనుగ్రహం అని చెప్పి ఆవిడ చెప్పడం అనేది జరుగుతుందన్నమాట.
<laughs> అద్భుతం.
ఇక్కడ మనం చూసుకుంటే గనక స్వామివారు చక్కగా ఎలా అంటే కపాల మోక్షం,
స్వామివారే కదా.
స్వామివారి కపాల మోక్షం అన్నమాట. ఆయన సమాధి చేయమంటే భయపడుతున్నారని చెప్పి కపాల మోక్షం పొందుతారు ఆయనంతటా ఆయనే.
పొందుతారా? బాబా
అసలు చాలా పవిత్రమైనది, చాలా మహిమాన్వితమైన స్వామి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఇప్పుడు అక్కడ ఉన్నారక్క? అంటే ఆయన సమాధి ఉండటం, గుడి ఉంది.
ఆయన గుడి ఉంది.
గుడి ఉంది.
చాలా. అలాగే ఈవిడ ఏం చేశారంటే దత్త దీక్ష అని చెప్పి కూడా అక్కడ ఏర్పాటు చేశారనమాట. ప్రతి సంవత్సరం కూడా చాలా మంది వచ్చి, ఇప్పుడంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు స్వర్గస్థులయ్యారు, దత్త దీక్ష తప్పకుండా తీసుకొని ఇన్ని రోజులు అని చెప్పి చేస్తారనమాట.
అద్భుతం అక్క.
చాలా బాగుంటుంది పద్మిని చదివితే. అయితే స్వామి గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలి అని అంటే గనక, చాలా మీరు ఏం చేయాలనుకుంటున్నారో, మనకి ఎక్కడైతే అహంకారం ఉండకూడదు ఆ అహంకారాన్ని త్యజింపజేస్తారు. ఆయన దగ్గరికి వచ్చే ముందే క్లెన్స్ చేసేస్తారు. నాకు ఎలా చేశారు అవునా, ఆయన దగ్గరికి వచ్చే ముందే క్లెన్స్ చేసేస్తారు మనల్ని. అలాగే ఆయన గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే గనక ఇది నా గురించి అని చెప్పి క్లియర్గా చెప్తారు. మొగలిచెర్ల తప్పకుండా వెళ్ళండి, తప్పకుండా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
ఆ చరిత్రలో కూడా రాస్తారనమాట. చాలా మంది రావడము. అలాగే స్వామివారి అనుగ్రహం కావాలి అనుకుంటే గనక శ్రీరామనామాన్ని తప్పకుండా రాయడము, శ్రీరామనామాన్ని ఎప్పుడు కూడా చదువుతూ ఉండడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ పుస్తకం కావాలనుకున్నా డెఫినెట్ గా ఫోన్ చేయండి, డీటెయిల్స్ ఇవ్వడానికి. ఈ రోజు స్వామి గురించి చెప్పడం అంటే.
అవును, అవునవును.
<laughs> రైట్, thank you అక్క, నమస్తే.